జగిత్యాల జిల్లాలోని నూకపల్లిలో నిరుపేదల కొరకు ప్రభుత్వం నిర్మించిన ఇందిరమ్మ ఇండ్లను జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ ఆదేశానుసారం జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి అడవుల జ్యోతి పరిశీలించి స్పెషల్ డ్రైవ్ కింద చెట్లు క్లీన్ చేయించడం జరిగింది.
ఈరోజు డబుల్ బెడ్రూమ్ల దగ్గర అలాగే ఇందిరమ్మ ఇళ్ళ దగ్గర స్పెషల్ డ్రైవ్ కింద జేసీబీలు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ వర్షాకాలంలో చాలా సంవత్సరాలకి వెళ్ళి ఇవి ఇట్లనే ఉండిపోయినాయి. అన్ని బుషెస్ మొత్తం చెట్లు పెరిగి మొత్తం ఎక్కడిదక్కడ చెట్లు పెరిగిపోయి ఇండ్లు కూడా కనిపించనంతగా చెట్లు పెరిగిపోయినాయి. కాబట్టి సో ఈసారి ఎమ్మెల్యే గారు మొన్న ఇక్కడికి సైట్ విజిటింగ్కి వచ్చినప్పుడు ఇవన్నీ తీసేయాలమ్మా, ఇదంతా కొంచెం అందరికీ అందుబాటులో ఉండేటట్టు నీట్గా చేసి ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారు. సో కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది కమిషనర్ గారికి. సో కమిషనర్ గారు ఏం చెప్పారు అని అంటే, మేడం మనం ఇవన్నీ చేపిద్దామని చెప్పడం ద్వారా మరి ఈ రోజు స్పెషల్ డ్రైవ్ కింద ఇవన్నీ పెట్టి చేయించడం జరుగుతుంది. జేసీబీలు ట్రాక్టర్లు పెట్టడం జరిగింది. అండ్ దానికి ఇద్దరు ఏఈ గారులు కూడా టెండర్ పెట్టడం కూడా జరిగింది. సో అట్లాగే మనం ఇక్కడున్న పేద ప్రజల కోసం ఎట్లాగో ప్రభుత్వం ఆలోచించి ఈ గవర్నమెంట్ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్లు ఎట్లయితే ఇచ్చిందో కేటాయించిందో వాళ్ళకు వసతులు కల్పించాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు మొన్న కృషి చేసి అంత అమౌంట్ తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ నీళ్ళ వసతి, డ్రైనేజీలు, కరెంటు ఇవన్నీ చేయించడం జరుగుతుందో. మరి దాంట్లో భాగంగా ఇది కూడా మరి వీళ్ళకు చెట్లు పెరిగి ఇవన్నీ పాములు కానీ ఎలాంటి పురుగు బుషి రాకుండా సో మంచిగా ఉండాలి, వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండని చెప్పేసి దీన్ని కూడా మాకు ఆదేశించడం జరిగింది, చేయించండి అమ్మా అని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. కాబట్టి సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఇదంతా క్లీన్ చేయించడం జరుగుతుంది. ఒక వన్ టూ డేస్లో మొత్తం అంతా క్లీన్ చేయించడం జరుగుతుంది. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగొద్దు. మనం ఎట్లాగో ఈ స్పెషల్ డ్రైవ్ కింద ఆల్రెడీ జగిత్యాల పట్టణంలో అంతా చేయించడం జరుగుతుంది, ఎక్కడెక్కడ ఈ వర్షాకాలంలో ఇబ్బంది ఉండేనో. మరి అట్లాగే టీఆర్ నగర్లో కూడా సో ఇదంతా చేయించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా మనం ఎలాంటి ఇబ్బంది మన వల్ల కానీ ఎవరి వల్ల కానీ ఇబ్బంది కలగద్దు, కలగకుండా ఉండాలని చెప్పేసి ఇదంతా నీట్గా అండ్ క్లీన్గా చేయించడం జరుగుతుంది. ఇంకా కూడా వాళ్ళకి ఎలాంటి వసతులు కావాలి, ఇప్పుడు వాళ్ళకి డ్రైనేజ్ కానీ కరెంటు కానీ అండ్ నల్ల నీళ్లు కానీ, సో దీనికోసం కూడా ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. మేము కూడా మా వంతు ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన కమిషనర్ గారికి, ఏఈ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.